గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. కేవలం తెలంగాణలోనే కాదు, దేశవ్యాప్తంగా రాజకీయాల్లో సంచలనం సృష్టించింది ఢిల్లీ లిక్కర్ స్కామ్. అయితే ఈ స్కామ్ లో తెలుగు రాష్ట్రాల్లోని చాలా మంది ప్రముఖులు ఉన్నట్లుగా మనకి కేంద్ర దర్యాప్తు సంస్థలైనటువంటి ఈడీ, సిబిఐ ఆరోపిస్తున్నాయి. అయితే అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటి, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అనే విషయాలు ఒక్కసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దేశ రాజధాని ఢిల్లీలో గతంలో అరవై శాతం మద్యం దుకాణాలు ప్రభుత్వం నడుపుతూ నలభై శాతం ప్రైవేటు ఆధ్వర్యంలో ఉండేవి. అయితే వాటిని పూర్తి వంద శాతం ప్రైవేట్ సంస్థలకు అప్పగించాలని రెండు వేల ఇరవైలో ఆప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆప్ సర్కార్ నిర్ణయం మేరకు రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదున లిక్కర్ పాలసీ రూపకల్పనకు ఢిల్లీ ప్రభుత్వం మంత్రుల బృందంతో కూడిన ఓ కమిటీ వేసింది. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, కైలాష్ గెహ్లాట్ ఈ బృందంలో ఉన్నారు. వాళ్ళంతా కలిసి రెండు నెలల తర్వాత కొత్త లిక్కర్ పాలసీని అందించారు. ఈ కొత్త లిక్కర్ పాలసీని ఆప్ సర్కార్ మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఎలాంటి సవరణలు లేకుండానే ఆమోదించింది. ప్రభుత్వానికి భారీగా ఆదాయం తగ్గి షాపుల నిర్వాహకులకు అతి భారీ లాభం వచ్చేలా పాలసీ రూపొందింది. దాదాపు నాలుగు నెలలు పెండింగ్ పెట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో కేజ్రీవాల్ సర్కార్ తీసుకొచ్చిన కొత్త లిక్కర్ పాలసీకి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఓకే చెప్పారు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో కేజ్రీవాల్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని అమల్లోకి తీసుకొచ్చింది. మద్యం అమ్మకాలకు ప్రభుత్వం టెండర్లు పిలిచి ప్రైవేటు వ్యక్తులకు షాపులను అప్పగించింది. దీనికి గాను వారి నుంచి లైసెన్స్ ఫీజు వసూలు చేసింది. కొత్త ఎక్సైజ్ పాలసీకి అనుగుణంగా ఢిల్లీలో ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. ఈ పాలసీ అమలు సమయంలో లైసెన్సు ఫీజులను కూడా ప్రభుత్వం భారీగా పెంచింది. కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చిన తర్వాత ఎల్ వన్ లైసెన్స్ కోసం కాంట్రాక్టర్లు ఐదు కోట్లు చెల్లించాల్సిందిగా చెప్పారు. అయితే గతంలో మాత్రం కాంట్రాక్టర్లు కేవలం ఇరవై ఐదు లక్షలు చెల్లించాల్సి వచ్చేది. అదేవిధంగా ఇతర కేటగిరీల్లో లైసెన్స్ ఫీజులు కూడా భారీగా పెంచింది ఆప్ సర్కార్. దీంతో బడా మద్యం కాంట్రాక్టర్లకు మాత్రమే మార్కెట్లో లైసెన్సు లభించాయి. ఢిల్లీ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పాలసీ ప్రకారం మద్యం హోమ్ డెలివరీ చేసుకోవడంతో పాటు మద్యం షాపుల్లో తెల్లవారుజామున మూడు గంటల వరకు తెరుచుకునే వెసులుబాటు ఉంది. మద్యం ధరల విషయంలో ప్రైవేట్ వ్యాపారులు స్వేచ్ఛగా వ్యవహరించే అవకాశం ఉంది. అంటే ధరలను వారి ఇష్ట ప్రకారం పెంచుకోవచ్చన్నమాట. లైసెన్సుల జారీ విషయంలోనూ అపరిమిత డిస్కౌంట్లను కేజ్రీవాల్ ప్రభుత్వం ఆఫర్ చేసింది. ఈ వెసులుబాట్ల ద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని ఇరవై ఏడు శాతం పెంచుతున్నామని, అదనంగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు ప్రభుత్వ ఖజానాలోకి చేరుతాయని కేజ్రీవాల్ ప్రభుత్వం అప్పట్లో ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఢిల్లీ చీఫ్ సెక్రటరీగా నరేష్ కుమార్ నియమితులయ్యారు. ఉద్యోగంలో చేరగానే కొత్త లిక్కర్ పాలసీని క్షుణ్ణంగా స్టడీ చేసిన నరేష్ కుమార్ లిక్కర్ పాలసీ రూపకల్పనలోనే అవకతవకలు జరిగాయని, మద్యం దుకాణాల కేటాయింపులోనూ తప్పులు జరిగినట్లు గుర్తించి దీనిపై ఓ రిపోర్ట్ని రెడీ చేసి లెఫ్టినెంట్ గవర్నర్కు అందించారు. దీంతో ఈ విషయంపై కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ భల్లాకు లెఫ్టినెంట్ గవర్నర్ లేఖ రాశారు. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున ఆ లేఖ పరిగణలోకి తీసుకొని సిబిఐ దర్యాప్తునకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఓవైపు చీఫ్ సెక్రటరీ నివేదిక రూపొందిస్తున్న సమయంలోనే కొత్త లిక్కర్ పాలసీని రద్దు చేస్తున్నట్లుగా కేజ్రీవాల్ ప్రభుత్వం ప్రకటించింది. తాము ఆశించిన స్థాయిలో ప్రభుత్వ ఆదాయం పెరగటం లేదని, అందుకే కొత్త పాలసీని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది ఆ ప్రభుత్వం. లైసెన్సుల జారీలో లంచాలు తీసుకొని పర్మిషన్లు ఇచ్చారని, మద్యం పాలసీలో మార్పులు చేస్తూ ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేశారని, ప్రతి బీర్ కేసుకు ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని ప్రభుత్వం మాఫీ చేసింది. అంతేకాకుండా మద్యం వ్యాపారులు లైసెన్స్ ఫీజు రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఐదు కోట్ల రూపాయలను కోవిడ్ పేరుతో ఏకపక్షంగా ప్రభుత్వం మాఫీ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. కొందరు ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేకూర్చేలా ఈ కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చారని, సౌత్ గ్రూప్ అనే పేరుతో దక్షిణాదికి చెందిన కొందరు ఓ సిండికేట్ గా ఏర్పడి ఈ పాలసీ ద్వారా లబ్ధి పొందారని, ఈ క్రమంలో ఆ ప్రభుత్వానికి లంచాలు ముట్టాయని అనేక ఆరోపణలు ఉన్నాయి. కొత్త మద్యం పాలసీలో నిబంధనల ఉల్లంఘన, అవకతవకలకు సంబంధించి పదిహేను మంది నిందితులపై రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆ తరువాత సిబిఐ నమోదు చేసిన కేసుకు సంబంధించి పిఎంఎల్ఏ కింద మనీ లాండరింగ్ కేసును ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. ఢిల్లీ ప్రభుత్వ నూతన మద్యం పాలసీలో జరిగిన కుంభకోణంపై ఈడీ, సిబిఐ వేర్వేరుగా దర్యాప్తు చేస్తున్నాయి. ఈ పాలసీ రూపకల్పన, అమలు పరచటంలో మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణలపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. అలాగే విధాన రూపకల్పనలో అవకతవకల ఆరోపణలపై సిబిఐ దర్యాప్తు చేస్తోంది. హైదరాబాద్ కు చెందిన ప్రముఖ లిక్కర్ వ్యాపారవేత్త రాబిన్ డిస్టిలరీస్ పేరుతో వ్యాపారం చేసిన అరుణ్ రామచంద్ర పిల్లై, వైసీపీ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవ, అరవింద ఫార్మో వ్యవస్థాపకుడు శరత్ చంద్రారెడ్డిలతో కూడిన సౌత్ గ్రూప్ ఈ లిక్కర్ స్కామ్ లో అవినీతికి పాల్పడిందన్న ఆరోపణలు ఉన్నాయి. సిబిఐ ప్రకారం ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుని ఎక్సైజ్ అధికారులతో పాటు రూపొందించడంలో ఇంకా అమలు చేయడంలో క్రియాశీల పాత్ర పోషించిన నిందితులలో పిల్లై కూడా ఉన్నారు. ఈడీ ప్రకారం ఈ అరుణ్ రామచంద్ర పిల్లై మద్యం తయారీ కంపెనీ ఇండో స్పిరిట్స్ సంస్థకు అన్నీ తానే వ్యవహరించేవాడు. ఈ కంపెనీలో ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం షేర్ పిళ్ళైదే. హైదరాబాద్కు చెందిన ఈ వ్యాపారవేత్త మనీ లాండరింగ్ కు పాల్పడి ప్రజా ప్రతినిధులకు ఢిల్లీలో లిక్కర్ లైసెన్సుల విషయంలో అక్రమ మార్గంలో మేలు చేశాడనేది పిళ్ళైపై ఉన్న ప్రధాన అభియోగం. సిబిఐ సమాచారం ప్రకారం హైదరాబాద్ కు చెందిన రాబిన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కు పిళ్ళై డైరెక్టర్ గా ఉన్నారు. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండున స్థాపించిన ఈ కంపెనీకి ప్రేమ్ సాగర్ గండ్రా మరో డైరెక్టర్ గా వ్యవహరించారు. ఢిల్లీలో ఉన్న ఓన్లీ టచ్ లౌడర్ అనే ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీకి ఈ మహేంద్ర ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలకంగా వ్యవహరించిన విజయ్ నాయర్ ఓనర్లు. మహేంద్రకు విజయ్ నాయర్ కు మధ్య మధ్యవర్తిగా పిళ్ళై వ్యవహరించినట్లు సిబిఐ చెబుతోంది. విజయ్ నాయర్ కు పిళ్ళై కోట్ల రూపాయల ముడుపులు చెల్లించేవాడని, ఆ తరువాత ఆ డబ్బును ఢిల్లీ ప్రభుత్వ ఉద్యోగులకు లంచాల రూపంలో విజయ్ నాయర్ చేరవేశారని సిబిఐ పేర్కొంది. మహేంద్రకు చెందిన ఇండో స్పిరిట్స్ సంస్థ ద్వారా వచ్చిన డబ్బును విజయ్ నాయర్ కు రామచంద్ర పిళ్ళై పంపేవాడని సిబిఐ స్పష్టం చేసింది. ఈడీ చెబుతున్న వివరాల ప్రకారం ఇండో స్పిరిట్స్ కంపెనీ అక్రమంగా ఆర్జించిన అరవై తొమ్మిది కోట్ల డబ్బులో ఇరవై తొమ్మిది కోట్లు పిళ్ళై అకౌంట్స్ కు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈ డబ్బులో పిళ్ళై ఒక టీవీ ఛానల్ అధినేతకు నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లు, అదేవిధంగా అభిషేక్ బోయినపల్లి అకౌంట్ కు మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లను పేమెంట్ చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గుర్తించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే అభిషేక్ బోయినపల్లి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడే. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే అరుణ్ రామచంద్ర పిల్లైకు చెందిన Rabin Distilleries Private Limited and Rabin Distribution L L P address B R S M L C Kavitha బంధువులకు చెందిన బ్యూటీ పార్లర్ కు ఒకటే అడ్రస్ ఉండడం. తాను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ప్రతినిధినని, ఆమె తరపున సౌత్ గ్రూప్ కి ప్రాతినిధ్యం వహించానని అరుణ్ రామచంద్ర పిల్లై ఈడీ విచారణలో అంగీకరించినట్లు సమాచారం. కవిత బినామీనే రామచంద్ర పిళ్ళై అని ఈడీ బలంగా వాదిస్తోంది. ఈ కేసులో కవిత ప్రమేయం గురించి మాట్లాడుకుంటే ఢిల్లీ బీజేపీ ఎంపీ పర్వేష్ వర్మ, ఢిల్లీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మంజిందర్ సిర్సా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవిత పాత్ర ఉందని తీవ్ర ఆరోపణలు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యుల సూచనలతోనే ఢిల్లీ మద్యం విధానాన్ని రూపొందించారని, మద్యం విధానానికి సంబంధించిన చర్చల్లో స్వయంగా కవిత పాల్గొన్నారని ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోడియా, ఎక్సైజ్ అధికారులు, కేసీఆర్ కుటుంబ సభ్యులు సదరు హోటల్లో జరిగిన చర్చల్లో డీల్ కుదుర్చుకున్నారని వారు ఆరోపించారు. అరుణ్ రామచంద్ర పిల్లై ఢిల్లీలోని ఓబ్రాయ్ హోటల్లో ఆరు నెలల పాటు కవిత కోసం ఒక గదిని బుక్ చేసి ఉంచారని తెలిపారు. రామచంద్ర పిళ్ళైని ఢిల్లీలో వ్యాపారం చేయడానికి కవిత తీసుకొచ్చారని సైతం పేర్కొన్నారు. లిక్కర్ మాఫియా కమిషన్ ను పది శాతం పెంచేందుకు చేసుకున్న నూట యాభై కోట్ల రూపాయల డీల్లో మొదటి విడత మొత్తం కవిత ద్వారా ఢిల్లీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ముట్టిందని వారు ఆరోపించారు. ఈ కేసులో తాజాగా కవితతో పాటు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయిన విషయం తెలిసిందే.